నమస్కారం అండి. శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు కీర్తిశేషులు ఆవులు సాయిలు గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు వారి కుటుంబ సభ్యులు కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులు ఆవుల సాయిలు గారికి వారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.